Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ ఆధ్వర్యంలో గౌతమి మోడల్ స్కూల్లో గత 3 రోజుల నుంచి కొనసాగిన క్రీడలు నేటితో ముగిశాయి. ఈ ముగింపు వేడుకలకు ముఖ్య అతిథులుగా తాండూరు పట్టణ CI Rajender Reddy, TRSMA president SN Reddy, Nagaiah, ARC Reddy, చంద్రశేఖర్లు పాల్గొని విజేతలుగా నిలిచిన వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు పీఈటీలుగా వ్యవహరించిన వ్యాయామ ఉపాధ్యాయులకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో నైపుణ్యం పెంపొందించుకోవాలని కోరారు.
నమస్సుమాంజలి.
భవిష్యత్తులో ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలంటే ఏదో ఒక క్రీడలో నైపుణ్యం పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షులు మైపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ప్రశాంత్, సహాయ కార్యదర్శి జయవర్ధన్ రెడ్డి, కోశాధికారి ప్రవీణ్ కుమార్లు మరియు ఆయా పాఠశాలల కరెస్పాండెంట్లు, ప్రిన్సిపాల్లు, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you PSA and
గత 3 రోజులుగా ప్రైవేట్ స్కూల్స్ అన్నిటినీ ఒక దగ్గరికి జతకూర్చి వీరందరి మధ్య ఒక పోటీ వాతావరణాన్ని నెలకొల్పడానికి ఈ ఆలోచనను తీసుకొచ్చినటువంటి వారికి ముందుగా నా యొక్క అభినందనలు. దీని గురించి మొన్న చెప్పిన వెంటనే ఇటువంటి వాతావరణాన్ని కల్పించింది ఎప్పటి నుంచి అని చెప్పేసి అడిగితే 2019లో ఇది స్టార్ట్ చేశారని చెప్పారు. 2019లో స్టార్ట్ చేసాం, 1 ఇయర్, ఆ తర్వాత 2 ఇయర్స్ కరోనా వచ్చి బ్రేక్ అయిపోయింది మధ్యలో, మళ్ళీ ఈసారి ఏర్పాటు చేసినామని చెప్పేసి చెప్పారు. అంటే నేను ఎక్కడ కూడా ఈ ప్రైవేట్ స్కూల్స్ మధ్య ఒక చదువులోనే పోటీ వాతావరణం ఉంటుంది మ్యాక్సిమం. ఈ కార్పొరేట్ స్కూల్స్ అనగానే చదువు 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 అని చెప్పేసి వాళ్ళ మీద ప్రెషర్ ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచన ఉండేది. కానీ ఇటువంటి వాతావరణాన్ని పిల్లల మధ్య ఏర్పరిచి ఒక చదువు మాత్రమే కాదు, క్రీడలు కూడా విద్యార్థులకు ఇంపార్టెంట్ అని చెప్పేసి దీన్ని ఏర్పాటు చేశారు. ఈ 3 రోజులుగా వివిధ క్రీడలు నిర్వహించి వారిలో ఉన్నటువంటి ప్రతిభను ప్రతి స్కూల్ యాజమాన్యం కూడా గమనించిందని చెప్పేసి అనుకుంటున్నాను.
ప్రైవేట్ స్కూళ్ళల్లో మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే కంపల్సరీ రోజు ఒక పీరియడ్ గేమ్స్ కొరకు ఉండేది. ఈవినింగ్ టైంలో రోజు compulsory 1 or 2 periods games కొరకు ఉండేవి. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నాయా లేవా అనేది చూడాలి. అంటే మోస్ట్లీ గ్రౌండ్ ఉండదు. ఇప్పుడు ఈ గౌతమి స్కూల్కు ప్రతిభా స్కూల్స్ కంటే ఇంత పెద్ద గ్రౌండ్స్ ఉన్నాయి, కానీ కొన్ని పాఠశాలలకి గ్రౌండ్స్ కూడా లేవు. అటువంటి స్కూల్ యాజమాన్యం వారు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అందరికీ కూడా 1 or 2 periods ఈ స్పోర్ట్స్ నిర్వహిస్తే వాళ్ళకి ఇష్టమైనటువంటి క్రీడలో వాళ్ళు నైపుణ్యం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ గేమ్స్ ఉద్యోగాలలో కూడా ఈ గేమ్స్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆర్మీలో కానీ, తర్వాత డిఫెన్స్లో కానీ, తర్వాత ఈ పోలీస్ రిక్రూట్మెంట్లో కానీ, ఇటువంటి వాటిల్లో ఈ స్పోర్ట్స్కి అనేది పర్సంటేజ్ ఉంటుంది.
ఆటలు ప్రదర్శించి ఒక్కొక్క గేమ్లో మీరు విన్నర్స్, రన్నర్స్గా ఇప్పుడే అవార్డులు బహుమతి ప్రదానం మన ముఖ్య అతిథుల గారి చేతుల మీదుగా స్వీకరించడం జరిగింది, ఇన్స్పెక్టర్ గారి చేతుల మీదుగా. భవిష్యత్తులో కూడా పత్రికా మిత్రులకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే, ఐశ్వర్యంగా ఉండాలంటే ఏదో ఒక క్రీడ జీవితాంతం ఆడుతూనే ఉండాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒక క్రీడ, కబడ్డీ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, టెన్నికైట్ కానివ్వండి, క్రికెట్ కానివ్వండి, ఏదైనా ఎలా ఆడాలి. క్రికెట్ అంటే విరాట్ కోహ్లీ లాగా ఆడాలి, కబడ్డీ అంటే రాహుల్ చౌదరి లాగా ఆడాలి, టెన్నిస్ అంటే సానియా మీర్జా లాగా ఆడాలి, బ్యాడ్మింటన్ అంటే పివి సింధు లాగా ఆడాలి, వాలీబాల్ అంటే వెంకట నారాయణ గారి లాగా ఆడాలి. ఇంకా చాలా చాలా Rajyavardhan Singh Rathore shooter, Olympian, Karnam Malleswari Olympian. మరి మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ యొక్క వికారాబాద్ డిస్టిక్ నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి జాతీయ స్థాయిలో, ఏషియన్ లెవెల్లో, కామన్వెల్త్ గేమ్స్లో అందరూ కూడా ఒలింపిక్స్ గేమ్స్లలో ఏదో ఒక అవార్డు, ఏదో ఒక పథకం సాధించాలని తెలంగాణ రాష్ట్రం నుంచి నేను అందరినీ కోరుచున్నాను.
ముఖ్యంగా ఈ కార్యనిర్వాహక వర్గం అందరికీ, అధ్యక్షుల వారికి, లక్ష్మీనారాయణ గారికి, ప్రశాంత్ గారికి, ప్రవీణ్ గారికి, ముఖ్యంగా పీఈటీలు, గవర్నమెంట్ పీఈటీలు, ప్రైవేట్ పీఈటీలు అందరికీ కూడా మీరు గత 3 రోజులుగా చాలా మంచి ప్రదర్శన చేశారు. స్టేట్ రస్మా నుంచి కూడా స్పెషల్ thanks తెలియజేస్తూ ఒక 2 విషయాలు చాలా ముఖ్యంగా, డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. మన దేశానికి 7 రాష్ట్రపతులు ఉపాధ్యాయులే. వినండి, 7 రాష్ట్రపతులు కూడా ఉపాధ్యాయులే. ప్రపంచం చాలా దేశాలలో మన భారతీయులే చాలా మంది దేశాలకు అంటే ప్రధానమంత్రులు రాష్ట్రపతులుగా ఉన్నారు. ఇటీవలనే మన బ్రిటన్ ప్రధానమంత్రి కూడా రిషి సునాక్. చూడండి, ఒక దేశంలో పుట్టి ఎక్కడో పెరిగి మనల్ని 200 సంవత్సరాలు పరిపాలించిన దేశానికి ప్రధానమంత్రి అయిందంటే ఒక్కసారి అందరూ క్లాప్స్ చెప్పండి, బిగ్ క్లాప్స్. మీరు కూడా భవిష్యత్తులో ప్రపంచ స్థాయిలో ఎదగాలి. మీరెవ్వరు కూడా ఉద్యోగాలు చేయొద్దు. ఏం చేయాలి? మనమే ఉద్యోగాలు క్రియేట్ చేయాలి, ఉద్యోగాలు సృష్టించాలి, పెద్ద శాస్త్రవేత్తలుగా కావాలి. ఏ శాస్త్రవేత్తలాగా? ఒక అబ్దుల్ కలాం గారి లాగా, ఒక కల్పనా చావ్లా లాగా, ఒక సునీత విలియమ్స్ లాగా. ఎంతమంది అవుతారు? Hand raise your hands. Very good, very good, very good, very good. Congratulations, congrats all of you. మీరు మీ అమ్మ నాన్నను గౌరవిస్తూ, మీ ఉపాధ్యాయులను గౌరవిస్తూ, పెద్దలందరినీ మనం గౌరవిస్తూ, ఫ్రెండ్స్ను చాలా సోషల్గా ఉంటూ మన రాష్ట్రానికి, మన దేశానికి భవిష్యత్తులో భావి భారత పౌరులు. You are a rulers, you are a creators, you are a leaders in future leaders like Modiji, like KCR ji. ఆ విధంగా ఎదగాలని కోరుకుంటూ.
Well done, well done, children.
Next runners, New Nalanda High School. Kho-Kho junior boys runners, New Nalanda High School, get ready.
One more.
Runners, Gautami Model School, get ready. Netaji Gurudev Gurukul, Kabaddi junior girls winners.
Right, right sir, okay sir. Discuss sir, Vijay sir, Vijay sir.
Next throw ball winners, get ready. Throw ball winners, get ready. Next dance performance by Brilliant Convent School. Get ready.
नहीं इधर और एक टीचर है, नहीं इधर है और एक teacher.
Guys ready? Guys ready?
Kho-Kho senior girls, get ready. Runners.
Sir కొంచెం ముందుకు రండి sir please. Okay right, okay sir, right, look here sir. Okay, sir, okay, right, okay, look here sir, look here.
మేడం కొంచెం ముందుకు రండి. Right, okay sir. Okay okay sir. Okay okay sir, sir okay sir, okay sir, sir okay sir, okay. ముందుకు రండి మేడం దగ్గర.